ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఉన్న ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు, మా వడ్డెర సోదరులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియజెప్పుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే మా బీసీ నాయకుడు శ్రీ మన్యశ్రీ అచ్చెన్నాయుడు గారికి మా కృతజ్ఞతలు. ఎందుకంటే బీసీలు బిడ్డగా ఉండి బీసీలు వెనకబడకూడదనే ఉద్దేశంతో చాలా విధంగా పోరాడుతూ మా వడ్డర్లకు కూడా అవకాశం కలిగించే విధానంగా ఆయన ముందుకు తీసుకోవడము, అలాగే నారా లోకేష్ బాబు కూడా ఓడిసి మండలంలో సభలో మాకు వడ్డర్ల బిడ్డలకు అందరికీ ఒక మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాట ప్రకారంగా నిలబెట్టుకొని మీకు మాట ఇచ్చినాను కదన్నా, అది 10 మందిలో ఇచ్చినా, 100 మందిలో ఇచ్చినా, ఇంకా 1,00,000 మందిలో ఇచ్చినా నేను ఆ మాట ప్రకారమే ఉన్నా, ఆ మాట ప్రకారమే ఉన్నాను, మీరు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడున్న కార్మికులకు, పుట్టపర్తి మున్సిపల్ కార్మికులకు మొన్న చీరలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కొత్త చెరువు కార్మికులకు చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే బుక్కపట్నం కార్మికులకు కూడా చీరలు ఇస్తున్నాము. అలాగే అమ్మడగూరులోను, అలాగే ఓడిసిలోను, అలాగే పంచాయతీలు కూడా ప్రతి ఒక్క పరిశుద్ధి కార్మికులకు మేము వస్తువులు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా గుండా తెలియజేస్తున్నాను. అలాగే బీసీలు, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు కూడా మా ఇంత సాయం కూడా చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా గుండా నేను తెలియజేస్తున్నాము. అందుకు మీరు కూడా మాకు ఒక సాయం చేయాలా. ఎందుకంటే ఇంతకు ముందు అంతా అగ్రవర్ణాలే ఇక్కడ అక్కడైనా ఇక్కడైనా కానీ ముందుకొచ్చినారు రాజకీయంగా. ఈసారి మొట్టమొదటిగా బీసీ బిడ్డ అయిన వడ్డెర బిడ్డ ముందుకు రాబోతుంది. మీరు ప్రతి ఒక్కరూ మాకు సహకరించి వెన్నంట ఉండి మాకు తోడు నిలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఉన్న బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు, అగ్రవర్ణాలకు కూడా నేను నా నమస్కారాలు పెడుతున్నాను. మాకు సహకరించండి, మా ఎంతో సాయం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.